అంతర్జాతీయ పులుల దినోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్ ప్రాంతంలో ఉన్న పులుల సంరక్షణ, పులుల సంఖ్యను పెంచేందుకు తీసుకోవలసిన చర్యలపై అటవీశాఖ అధికారులతో చర్చించేందుకు అరణ్య భవన్ చేరుకున్నారు ఉప ముఖ్యమంత్రి, అటవీ పర్యావరణ శాఖ మంత్రి Pawan Kalyan. అంతర్జాతీయ పులుల దినోత్సవం జూలై ఇరవై తొమ్మిదిన ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఏటా నిర్వహిస్తారు. పులుల సంరక్షణపైన అవగాహన కలిగించడానికి ఈ దినోత్సవం జరపబడుతోంది.
Uh, that she has attracted for lakhs of tourists to India, sir. Maya one of the most oldest.
But you should come out.
Sir అది సత్పుడా సార్, అది సత్పుడా భోపాల్ దగ్గర. ఈ ఫ్రేమ్ ఉన్నవన్నీ మన రాజమండ్రి ఫోటోలు తీశారు. రాజమండ్రి ఫ్రేమ్ ఉన్నవన్నీ రాజమండ్రి వాళ్ళు సార్.
మీరు తీసినాయా?
ఫ్రేమ్
అంతర్జాతీయ పులుల దినోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్ ప్రాంతంలో ఉన్న పులుల సంరక్షణ, పులుల సంఖ్యను పెంచేందుకు తీసుకోవలసిన చర్యలపై అటవీశాఖ అధికారులతో చర్చించేందుకు అరణ్య భవన్ చేరుకున్నారు ఉప ముఖ్యమంత్రి, అటవీ పర్యావరణ శాఖ మంత్రి Pawan Kalyan. అంతర్జాతీయ పులుల దినోత్సవం జూలై ఇరవై తొమ్మిదిన ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఏటా నిర్వహిస్తారు. పులుల సంరక్షణపైన అవగాహన కలిగించడానికి ఈ దినోత్సవం జరపబడుతోంది.
సార్ అది సత్పుడా సార్, అది సత్పుడా భోపాల్ దగ్గర. ఈ ఫ్రేమ్ ఉన్నవన్నీ మన రాజమండ్రి ఫోటోలు తీశారు. రాజమండ్రి ఫ్రేమ్ ఉన్నవన్నీ రాజమండ్రి వాళ్ళు సార్.
మీరు తీసినాయా?
ఫ్రేమ్ ఫ్రేమ్ కట్టి ఉన్నాయి కదా సార్, అవన్నీ మీదవన్నీ sir.
Sir, this one, sir. Honorable Prime Minister's message for the day.